పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి ఎనిమిదవ తారీఖు గురువారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మొదటి పట్టణము పునీత యోహాను రాసిన మొదటి లేఖ నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఐదో అధ్యాయం నాలుగో వచనం వరకు, లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. పిదప యేసు ఆత్మబలముతో గలిలయ సీమకు తిరిగి వెళ్ళెను. ఆయన కీర్తి పరిసర ప్రాం పరిశ్రమలందంతటను వ్యాపించెను. ఆయన వారి ప్రార్థనా మందిరంలో ప్రవేశించుచు ప్రజలందరి మన్ననలను పొందుచుండెను. తరువాత యేసు తాను పెరిగి పెద్దవాడైన నజరేతుకు వచ్చి అలవాటు చొప్పున విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళెను. అచ్చట ఆయన చదువుటకు లేవగా యెషయా ప్రవక్త గ్రంథమును ఆయనకు అందించి ఆ గ్రంథమును తెరువగా ఆయనకు ఈ క్రింది వచనములు కనబడెను. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలిగించుటకు, పీడితులకు విమోచనమును కలుగ చేయుటకును, ప్రభుహితమైన వత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. దీన్ని చదివి యేసు గ్రంథమును మూసి పరిచారకునకు ఇచ్చి కూర్చుండెను. ప్రార్థనా మందిరంలోని వారందరూ ఆయన వంక చూచుచుండిరి. ఆయన వారితో, నేడు మీ ఎదుట ఈ లేఖనము నెరవేరినది అని పలికెను. అది వినిన ప్రజలందరూ దయాపూరితములగు ఆయన మాటలకు ఆశ్చర్యపడి, ఇతడు యోసేపు కుమారుడు కాదా అని చెప్పుకొనసాగిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క వాక్యాన్ని మనం భక్తి శ్రద్ధలతో ధ్యానించినట్లయితే యేసు పవిత్రాత్మ శక్తితో గలిలయకు తిరిగి వచ్చాడు. ఆయన బోధనలు విని ప్రజలంతా ఆశ్చర్యపోయారు. నజరేతులోని తన స్వగ్రామానికి వచ్చిన యేసు శబ్దాదులో మందిరంలో ప్రవేశించి యెషయా ప్రవక్త గ్రంథం నుండి ఎలా చదివాడు? పేదలకు సువార్తను ప్రకటించుటకు ప్రభు ఆత్మ నాపై ఉన్నది. ఈ వాక్యంలో యేసు తన సువార్త ప్రచారాన్ని స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నాడు. అది అధికారం కోసం కాదు, పేదల కోసం, అది ప్రతిష్ట కోసం కాదు, చెదిరిన హృదయాల కోసం. ఈ గ్రంథవాక్యం నేడు నేడు నెరవేరింది. యేసు చెప్పిన మాట చాలా లోతైనది. దేవుని వాగ్దానం రేపటికి కాదు, ఎప్పటికైనా కాదు, ఈరోజే నెరవేరుతుంది. అంటే నిరాశలో ఉన్నవారికి ఈరోజే ఆశ, బంధనాల్లో ఉన్నవారికి ఈరోజే విముక్తి, అంధత్వంలో ఉన్నవారికి ఈరోజే వెలుగు. మన జీవితానికి ఇది సందేశం. మనం తరచుగా దేవుని పనిని తర్వాతకి వాయిదా వేస్తాం, కానీ యేసు చెబుతూ ఉన్నాడు, దేవుని కృప ఈరోజే పనిచేస్తుంది. అలాగే నజరేతు ప్రజలు యేసు మాటలకు ఆశ్చర్యపడ్డారు, కానీ ఆయనను పూర్తిగా అంగీకరించలేకపోయారు. ఇది మనకు కూడా జరుగుతుందా? యేసు మాటలు ఇష్టపడతామా, కానీ ఆయన మార్గాన్ని జీవించటానికి భయపడుతున్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేను ఇతరులకు శుభవార్తగా మారుతున్నానా? నా మాట, నా చర్యలు బంధనాల్లో ఉన్నవారికి విముక్తినిస్తాయా? యేసుని కేవలం వింటున్నానా లేక జీవిస్తున్నానా అని మనం ధ్యానించాలి. యేసు వచ్చింది మనలను తీర్పు చేయడానికి కాదు, మనలను నూతన జీవితం వైపు నడిపించడానికి. ప్రభు ఆత్మ నాపై ఉన్నది. ఈ వాక్యం యేసుకే కాదు, ఆయనను అనుసరించే ప్రతి ఒక్కరికి ఆహ్వానం. యేసు పవిత్రాత్మ శక్తితో గలిలయకు తిర తిరిగి వచ్చాడు. ఆయన బోధనలు విని ప్రజలు ఆశ్చర్యపోయారు. నజరేతులో తన స్వగృహం మందిరంలో యేసు యెషయా ప్రవక్త గ్రంథం నుండి చదివారు. యేసు తనను గూర్చి ఇలా ప్రకటించుకున్నాడు, పేదల కోసం వచ్చాను, బంధనాల్లో ఉన్న వారికి విముక్తినివ్వటానికి వచ్చాను, అంధులకు చూపునివ్వటానికి వచ్చాను, బాధపడుతున్న వారిని స్వేచ్ఛలోకి తీసుకురావడానికి వచ్చాను. ఇది యేసు యొక్క ప్రేమతో నిండిన పరిచర్య. ప్రపంచం శక్తిని కోరుకుంటుంది, కానీ యేసు సేవను ఎంచుకున్నాడు. ప్రపంచం గొప్పతనాన్ని కోరుకుంటుంది, కానీ యేసు వినయాన్ని చూపించాడు. నిన్నటి కథ కాదు, రేపటి ఆశ కాదు, ఈరోజు జరిగే కృప. మన జీవితాల్లో కూడా యేసు ఇప్పుడే పనిచేయాలనుకుంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనతో మాట్లాడుతున్నారనే సందేశాన్ని ఈనాడు మనకు తెలియజేస్తుంది. యేసు ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. యేసు ఇంకా స్వస్థపరుస్తూనే ఉన్నాడు. యేసు ఇంకా విముక్తిని ఇస్తూ ఉన్నారు. ఈరోజు నా జీవితంలోనే ప్రతి విషయం జరుగుతుందని మనం ధ్యానించాలి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, ని నిశ్శబ్దంలోకి నన్ను నడిపించుము. ఈ క్షణంలో నా మనసు, నా హృదయం, నా జీవితం నీ వాక్యాన్ని వినేందుకు సిద్ధంగా ఉంచుము. యేసు పవిత్ర ఆత్మశక్తితో మందిరంలో నిలిచాడు. ఆయన చదివిన వాక్యాలు మాటలు మాత్రమే కావు, అవి జీవితం, అవి స్వస్థత, అవి విముక్తి. పేదలకు శుభవార్త ప్రకటించుటకు ప్రభు ఆత్మ నాపై ఉన్నది. ప్రభువా, నీవు పేదలను చూస్తావు, లోట్లు లోటుతో ఉన్న మనసులను గుర్తిస్తావు. బయట నవ్వుతున్న లోపల ఏడుస్తున్న హృదయాలను నీకు నీవు తెలుసుకుంటావు. నీవు వచ్చింది తీర్పు చేయడానికి కాదు, చెయ్యి పట్టుకుని లేపడానికి. బంధనాల్లో ఉన్న వారికి విముక్తి. ప్రభువా, నా బంధనాలు ఏవి? భయం, కోపం, అహంకారం, అసూయ. ఈ మాట ఒక్కటే వాటిని విరిచే శక్తి కలిగి ఉంది. నీ మాట ఒక్కటే వాటిని విరిచే శక్తి కలిగి ఉంది. అందులకు చూపు. ప్రభువా, నేను చూడలేకపోతున్న సత్యం ఏది? నా తప్పులను చూడలేకపోతున్నానా? ఇతరుల బాధను పట్టించుకోలేకపోతున్నానా? పీడింపబడిన వారిని స్వేచ్ఛలోనికి ప్రభువా, నీవు నన్ను మాత్రమే కాదు, నా ద్వారా ఇతరులను కూడా స్వేచ్ఛలోనికి నడిపించుకుంటున్నావు. అప్పుడు నీవు చెప్పావు, ఈ గ్రంథ కావ్యం నేడు నెరవేరుతుంది. ప్రభువా, నీవు రేపటి దేవుడవు కాదు, నిన్నటి జ్ఞాపకం కాదు, నీవు ఈరోజు పనిచేసే దేవుడవు. ఈరోజు నా హృదయంలో, నా కుటుంబంలో, నా పనిలో, నా మాటల్లో నీ వాక్యం నెరవేరనిమ్ము. ప్రభువా, నేను కేవలం వినేవాళ్ళం కాకుండా జీవించే వారిగా మారాలని కోరుకుంటూ ఉన్నాం. నీ ఆత్మశక్తితో నన్ను నింపుము. నేను కూడా ఇతరులకు శుభవార్తగా మారేలా చేయుము. దయగల దేవుడు మన యొక్క జీవితాలను ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆయన వాక్యం మనలో నూరంతలుగా ఫలింపచేయునుగాక. దేవుని యొక్క వాక్యం పట్ల శ్రద్ధ, ఆనందం, ఆ సంతోషం కలిగి ఉందముగాక. సకల శక్తిగల సర్వేశ్వరుడు మన యొక్క ప్రార్థనా జీవితాన్ని నూరంతలుగా ఫలింపచేయుదురుగాక. దేవుని యొక్క వాక్యం పట్ల అధికమైన ప్రేమను కలిగించుదురుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున.